KBR news కి స్వాగతం.
ఓకే, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ప్రతినిధి బృందం స్టేట్ ఎలక్షన్ కమిషన్ గారిని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం ఏమిటంటే, నిన్న ఆగండి, నిన్న తిరుపతిలో డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా జరిగినటువంటి అక్రమాల గురించి ఎలక్షన్ కమిషన్ గారికి వివరించేందుకు మేమందరం రావటం జరిగింది. మూడో తారీఖున తిరుపతిలో డిప్యూటీ మేయర్ ఎన్నిక జరగనున్నది. దానికి సంబంధించి శేష్ రెడ్డి అనే వ్యక్తిని, శేఖర్ రెడ్డి అనే వ్యక్తిని, ఒక కార్పొరేటర్ని మేము డిప్యూటీ మేయర్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఇంకా నామినేషన్ కూడా వేయలే. ప్రకటించగానే ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చారు. ఆయన పార్ట్నర్గా ఉండి ఒక బిల్డింగ్ కడుతుంటే ఆ బిల్డింగ్ను కూల్చివేసేశారు, భయభ్రాంతులకు గురి చేశారు. లీగల్గా చట్ట ప్రకారంగా ఏదైనా ఒక భవంతిని కూల్చాలి అంటే దానికి లీగల్ నోటీస్ ఇవ్వాలి. కానీ ఏ విధమైన నోటీసు లేకోకుండా దారుణంగా, దుర్మార్గంగా పోలీస్ బందోబస్తును పెట్టుకొని ఆ బిల్డింగ్ని కూల్చివేసి నువ్వు డిప్యూటీ మేయర్గా పోటీ చేయడానికి వీల్లేదని, ఇంకెవరైనా ఉంటే వారిని కూడా ఈ విధంగానే చేస్తామనేటువంటి మాట మాట్లాడుతున్నారు. శిరీష్ గారు ఎవరైతే చైర్పర్సన్గా ఉన్నారో, మేయర్గా ఉన్నారో, ఆమె కూడా వెళ్లి అడ్డుకోవడానికి ప్రయత్నం చేసింది. ఆమెను కూడా లెక్క చేయకోకుండా ఈ రకమైనటువంటి దారుణానికి పాల్పడుతున్నారు. నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారు రాజ్యసభ సభ్యుల్ని, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిలర్స్ని, కౌన్సిల్ని ఎవరైనా పార్టీలో చేరతామంటే ఆయన ఏం చెప్తున్నాడంటే బహిరంగంగా రాజీనామా చేసిరండి, మేము చేర్చుకోం, రాజీనామా చేసి వస్తేనే మేము చేర్చుకుంటాం అనేటువంటి మాట చాలా సందర్భాల్లో మాట్లాడారు. అదేవిధంగా మా దగ్గర నుంచి వెళ్లిపోయినటువంటి రాజ్యసభ సభ్యుల్ని రాజీనామా చేయించి కొత్త వారికి ఇచ్చారు. మళ్ళా బీరా మస్తాన్ రావు గారు లాంటి వారిని మళ్ళా తిరిగి ఎన్నుకున్నారు. మేము వాళ్ళ వారికి చెప్తున్నాం, కార్పొరేటర్ల విషయంలో మీకు అది వర్తించదా?
ఇదన్నా ఉంటే మా పార్టీ నుంచి ఎవరైనా లాక్కోదలుచుకుంటే రాజీనామా చేయించి మీరు పోటీ పెట్టుకోండి, అంతే తప్ప మా పార్టీ తరపున గెలిచిన వారు, మా ఫ్యాను గుర్తు మీద గెలిచిన వారు, వాళ్ళందరినీ ప్రలోభాలకి దౌర్జన్యాలకి పాల్పడి మీరు వాళ్ళని లాక్కునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఏదైతే నిన్న బిల్డింగు కూల్చారో శేఖర్ రెడ్డికి సంబంధించి, దాని మీద అవసరమైతే సుప్రీంకోర్టు కూడా వెళ్లి వారి మీద యాక్షన్ తీసుకుంటామని. రెండో అంశం ఏంటంటే, ఎవరైతే మా పార్టీలో గెలిచి అవతల పార్టీలోకి వెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తున్నారో ఒకళ్ళిద్దరు ఎవరైనా అలా చేసినా కూడా వారి మీద విప్పు ఇష్యూ చేసి వారి మీద డిస్క్వాలిఫికేషన్ కావాల్సినటువంటి పరిస్థితులు కూడా తీసుకొస్తామని, దాని మీద అవసరమైతే న్యాయస్థానం ఆశ్రయిస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎవరైతే అక్కడ కలెక్టర్ కానీ కమిషనర్ కానీ ఎవరైతే ఉన్నారో వారు ఆల్రెడీ తెలుగుదేశం గుప్పెట్లోకి వెళ్లిపోయి ఈ ఎన్నికలను వన్ సైడెడ్ గా చేసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వారిని విధుల నుంచి తప్పించి సిన్సియర్ గా ఉండేటటువంటి అధికారులను వేయవలసిందిగా కూడా మేము ఎలక్షన్ కమిషన్ వారిని కోరటం జరిగింది. వారి యాక్షన్ మేరకు ఏం చేస్తారని ఎదురు చూస్తున్నాం, న్యాయం జరుగుతుందని భావిస్తున్నాం. ఇంకొక విషయం కూడా ఇక్కడ ప్రస్తావన చేయాలి, దీనికి సంబంధం లేకపోయినా ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటలకి కిర్లంపూడిలో ముద్రగడ పద్మనాభం గారి ఇంటి మీద దాడి జరిగింది. ఒక గుర్తు తెలియని వ్యక్తి, అప్పటికి గుర్తు తెలియని వ్యక్తి ఒక ట్రాక్టర్ తీసుకొచ్చి ముద్రగడ పద్మనాభం గారి ఇంటి గేటుని గుద్ది ప్రాంగణంలోకి ప్రవేశించి పోర్టికోలో ఉన్న కారుని ఈ ట్రాక్టర్తో గుద్దించి డ్యామేజ్ చేశారు. దాంతోపాటు అక్కడ రౌండ్ రౌండ్లు వేసి ముద్రగడ పద్మనాభం గారి ఫ్లెక్సీలు, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీలు, వారి అబ్బాయి గిరి ఫ్లెక్సీలు కూడా చించేసి ఒక అరాచకమైనటువంటి పరిస్థితిని సృష్టించారు. అతను ఎవరు ఏమిటి అని వెళ్ళి అడిగితే నేను పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగానే ఎంక్వైరీ చేస్తే పోలీసులు వచ్చారు, పోలీసులు పట్టించారు. అక్కడ ఆ ఆవేశంలో నాలుగు దెబ్బలు కూడా వేశారు అతన్ని, పోలీసులు పట్టించి చేశారు. నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, పిఠాపురం ఎమ్మెల్యే గారికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా ఆయన జనసేన కార్యకర్త అని తేల్చారు, ఆయన కూడా నేను పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్తున్నారు. ఇలాంటి దౌర్జన్యాలను మీరు ప్రోత్సహించడం సమంజసం కాదు. కాబట్టి తక్షణమే పిఠాపురం ఎమ్మెల్యే గారు, డిప్యూటీ సీఎం గారు, జనసేన అధ్యక్షులు తక్షణమే దీని మీద స్పందించాలా? మీకు ముద్రగడ పద్మనాభం గారు అంటే గిట్టకపోవచ్చు, ముద్రగడ పద్మనాభం గారు వైసీపీకి ప్రచారం చేయొచ్చు, మీకు వ్యతిరేకం చేయొచ్చు. అయితే ఇలా జనసేనకు సంబంధించినటువంటి వ్యక్తులు ఇంటి మీద దాడి చేయటాన్ని మీరు ఖండించకపోతే ఈ ప్రజాస్వామ్యంలో మీరు దౌర్జన్యాలను ప్రోత్సహించేటటువంటి వ్యక్తిగా ముద్రపడేటువంటి అవకాశం ఉంది. తక్షణమే డిప్యూటీ సీఎం గారు, జనసేన అధ్యక్షులు దీని మీద నోరు విప్పి చెప్పవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇలాంటి సంఘటనలను ప్రజాస్వామ్యంలో అందరూ ఖండించాలి. నివాసాల మీదకి వెళ్లి దాడులు చేసేటటువంటి పరిస్థితి ఇవాళ మీరు కల్పిస్తున్నారు. దీనికి కూటమి ప్రభుత్వం బాధ్యత వహించవలసిన అవసరం ఉంటుందని, ఎవరైతే దాడికి పాల్పడ్డారో వారి మీద పోలీసు వారు కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా ఈ నూతనంగా వచ్చినటువంటి డీజీపీ గారికి కూడా నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.